హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది ఎప్పటి వీడియో అంటే మా స్వామి విడుముళ్ళు రోజు video. Full full video post చేయడానికి అవ్వలేదు, అదే ఇప్పుడు పోస్ట్ చేసి పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఆఫ్టర్నూన్ తినడానికి పులిహోర చేశాను, మా స్వామికి చపాతీ చేశాను. నైట్కి ముందుగా నేను ప్రిపేర్ చేసుకుని పట్టుకెళ్ళిపోతున్నాను అనమాట. ఫ్రూట్స్ అవి పెట్టాను స్వామికి, జంతికలు అవి రెడీ చేసేసాను అనమాట. మా స్వామి బ్యాగ్ కూడా సర్దేసి పెట్టేశాను. మాది దూరం, పూజ అంటే విడుముళ్ళు అయితే దూ వేరే దగ్గరికి అయితే వెళ్ళాలి, లాంగ్ అయిపోతుందని ముందుగా నైట్కి కూడా ప్రిపేర్ చేసేసాను అనమాట. చపాతీ ప్రిపేర్ చేశాను, జంతికలు అయిగోండి ప్యాక్ చేసేసి లోపల పెట్టాను. దానివల్ల బ్యాగ్ ఫుల్గా అనిపిస్తుంది అనమాట.
మేమందరం కలిసి అయితే మా రిలేటివ్స్ అనమాట, అందరం కలిసి ఆటో మీద అయితే వెళ్ళిపోదామని. మా స్వామి ఏమో మేము ముగ్గురం అయిపోతాం కదా అని వాళ్ళని కూడా ఆటో మీద అయితే తీసుకొచ్చామన్నారు మా రిలేటివ్స్ అనమాట. మేము అందరం కలిసి అయితే ఆటోకి అయితే వెళ్తున్నాం. వాళ్ళ స్వామి కూడా మాలేశారు, అందరం కలిసి వెళ్తున్నాం అనమాట. మా అక్క అక్క అవుతుంది ఆవిడ, ఆ అమ్మాయి వాళ్ళ పాప, పాపం కాలేజీకి సెలవు లేక మాతో పాటే వచ్చేసింది.
మొత్తానికైతే మేము వచ్చేసాం, కొంచెం తొందరగానే వచ్చేసాం. అప్పటికే మా ఊరు వాళ్ళందరూ వచ్చేసారనమాట. మా వాళ్ళందరూ విడుముళ్ళు కదా, ఊరి నుంచి అందరూ వచ్చారు. మేమే ఎవరికి చెప్పుకోలేదు, ఇంకా ప్రతిసారి ఎందుకని చెప్పి. ఇగో స్టార్ట్ అయినాయండి విడుముళ్ళు. స్వామి విడుముళ్ళు అయితే షార్ట్గా అయితే తీసానండి, ఫుల్ వీడియోకి అయితే తీయలేదు, అందుకని ఇవి వీడియో ఇలా వచ్చిందనమాట. ప్లీజ్ వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ప్లీజ్ అందరూ లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ ఇంకొంచెంగా మంచి వీడియోలు తీయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. మా స్వామి విడుముళ్ళు స్టార్ట్ అయినాయి. మాది లాస్ట్న అయితే విడుముళ్ళు పెట్టాము. అప్పటికి చాలామంది విడు విడుముళ్ళు అయితే అయిపోయినాయి. ఎందుకంటే ఐదు సార్లు వేశారు కదా గంటస్వామి, ఇలా ముందుగా కన్యస్వాములు వీళ్ళందరికీ అయిన తర్వాత గురుస్వామి లెక్క వస్తారు కదండి వీళ్ళు, అందుకని చెప్పి లాస్ట్ని అయితే పెట్టారనమాట. అందుకని అందుకని కాదు, కొంచెం ముందుగానే మా స్వామి అసలు యాడ్ అవ్వాలి వాళ్ళ దాంట్లో. కాకపోతే పూజ దగ్గరికి అక్కడ విడుములకు సంబంధించిన సామాగ్రి అంతా కూడా గురుస్వామి గారికి అందిస్తున్నారు మా స్వామి. అక్కడ అందరూ ఒక దగ్గర ఉండిపోతే అవ్వదు కదా, ఆయనకు కూడా అందించాలని చెప్పి మా స్వామి అయితే అన్నీ అంది అందిస్తూ ఉన్నారు. ఇంకొంచెం లేటుగా అయితే వెళ్ళి కూర్చున్నారు లాస్ట్లో అయితే. మా స్వామి తర్వాత ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారు అంతే.
అలా అయితే మేము ఎవరికైతే చెప్పుకోలేదు, అందుకనే విడుముల దగ్గర మా వాళ్ళు ఎవరూ కనిపించట్లేదు అనమాట. కానీ మా ఊరు వాళ్ళందరూ ఉన్నారు. ఎందుకు చెప్పుకోలేదంటే ఇంక అస్తమానం ఎందుకు ఐదు సార్లు వేశారు, ఇది ఐదోసారి మా స్వామి మాల వేసుకోవడం. ఇంక అస్తమానం ఎందుకులే, మొన్నే కదా పూజ పెట్టించుకున్నాం పూజ పెట్టించుకున్నాం కదా, ఇంక అందరూ వచ్చారు, ఇంకా విడుములకి మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు కదా. పండగ దగ్గరలో కాబట్టి ఎవరి పనులు వాళ్ళే ఉంటారు. చెప్పిన తర్వాత మళ్ళీ రాలేదు అన్న ఫీలింగ్ మనకి ఉంటుంది, అయ్యో వెళ్ళలేదే అనే ఫీలింగ్ వాళ్ళకి కూడా ఉంటుంది. ఇవన్నీ ఆలోచించి అయితే మేము ఎవరికి చెప్పుకోలేదు. ఎప్పుడు మా అత్తయ్య గారు, మా మామయ్య గారు, మా అమ్మగారు, మా డాడీ వీళ్ళందరూ కూడా వచ్చేవారు. ఈసారి ఎవరికి చెప్పలేదన్నమాట. అది మ్యాటర్. ఓకేనా? చాలా హ్యాపీగా అయితే అయిపోయినాయి విడుముళ్ళు. చాలా సంతోషం అనిపించింది నాకు, చాలా బాగా జరిగినాయి. అంతా మంచిగా జరుగుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎప్పటి నుంచో పెడదాం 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 అనుకుని అలా లేట్ అయిపోయింది. ఇంట్లో మేము పూజ పెట్టించుకున్నాం కదా, అప్పుడు ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేయలేకపోయాను. ప్లీజ్ ఏమనుకోవద్దు, అప్లోడ్ చేస్తానన్నాను, అప్లోడ్ చేయలేదు. ఎందుకంటే ఆ వీడియో అప్లోడ్ అయితే అస్సలు అవ్వడం లేదు. కానీ ఎందుకో నాకు అసలు అర్థం కావట్లేదు. నేను పోనీ వీడియో లెంత్ ఎక్కువైపోయిందా అని చెప్పి చాలా అందులో బిట్స్ ఏవైతే కట్ చేసేసాను. తక్కువ పెట్టిన వీడియోస్ అసలు వీడియో అయితే పోస్ట్ అవ్వడం లేదనమాట. ఎందుకో నాకైతే అర్థం కాలేదు. ఆ వీడియో అలానే ఉంది. అప్పుడప్పుడు షార్ట్ రూపంలో అయితే ఒక్కొక్కటిగా రివీల్ చేస్తున్నాను. కానీ ఫుల్ వీడియో పెడతానని మీతో అన్నాను కదా, పెడదామని నేను అప్పుడప్పుడు ట్రై చేస్తున్నాను, కానీ ఆ వీడియో అప్లోడ్ అవ్వడం లేదు అసలు. కానీ మళ్ళీ అది పోస్ట్ అయ్యేంత వరకు కూడా ట్రై చేస్తూనే ఉంటాను. ఎందుకంటే నేను పెడతానన్నా నా వీడియో మాట అయితే ఇచ్చాను కాబట్టి తప్పకుండా అప్లోడ్ అయితే చేస్తాను. మా స్వామి కొండకు కూడా వెళ్ళిపోయారు ఆల్రెడీ. అంటే శబరిమలకి అయితే ఇంకా వెళ్ళలేదు, ఇక్కడి నుంచి యాత్రలు చేసుకుంటూ వెళ్తారు కదా, యాత్రలు చేసుకుంటూ వెళ్తున్నారు. కరెక్ట్గా సంక్రాంతి, మకర సంక్రాంతి రోజు శబరిమలలో అయితే ఉంటారనమాట. జ్యోతికి అయితే వేశారు కదా మా స్వామి. అది మా విడుగులు అయితే ఇలాగ అయినాయి. వీడియోకి లైక్ మర్చిపోద్దు.